Hi, welcome to Sai Prashanth Boga channel. ఇవి చూడండి ఎన్ని కాకరకాయలు మా చెట్లకు కాసాయో. లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి, అలసిందకాయలతో పాటు కాకరకాయ తీగ కూడా పెరిగింది అని. సో ఇప్పుడు కాకరకాయ తీగ గురించి, అది ఎట్లా పెంచాలి, కాకరకాయ తినడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటియో చూద్దాము. మొత్తానికైతే చూస్తున్నారు కదండి, ఒక్కొక్క కాకరకాయ అయితే ఎంత పొడుగుందో, దాదాపుగా ఒక జానటి కంటే ఎక్కువనైతే ఉంది. ఇది పొడుగు కాకరకాయ అంట. చిన్న కాకరకాయలు ఉంటాయి, పొడుగు కాకరకాయలు ఉంటాయి. సో మా ఇంట్లో అయితే డైరెక్ట్ విత్తనం అయితే పొడుగు కాకరకాయదేనండి. చూస్తున్నారు కదా, లాస్ట్ టైం మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే విత్తనాలు అయితే తెచ్చుకోవడం అయితే జరిగింది. సో ఆ విత్తనాలు పెట్టాము. సో ఇంకా కరెక్ట్ రైనీ సీజన్లో పెట్టేసరికి అవి మంచిగా తీగ అంతా బాలిందంటే చూస్తున్నది ఆడికి ఈడికి పొడుగు తీగ పెట్టాము. ఒక వైర్ కట్టేసరికి అది పైకైతే వెళ్ళిపోవడం అయితే జరిగింది. చూస్తుంటే కదా ఎంత పెద్దగా ఉన్నాయండి. కాకరకాయ అంటే చాలా మందికి అయితే ఇష్టమై ఉంటుంది. నాకైతే ఫేవరెట్ అండి. మా వదిన అయితే వేస్తుంది కాకరకాయ పౌడర్, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. మళ్ళీ అలాగే నువ్వుల పొడి వేసుకుని కూడా మనం కాకరకాయ కర్రీ అయితే చేస్తాము. కొంచెం పెరుగు చక్కెర వేసుకుని కూడా చేస్తాము. మీరు కాకరకాయతో ఏమేమి రెసిపీస్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. కాకరకాయ తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మెయిన్గా ఏంటిదంటే కంటి చూపు అనేది చాలా అంటే చాలా మెరుగుపరుస్తుంది. అలాగే షుగర్ పేషెంట్లు ఖచ్చితంగా వీక్లీ ట్వైస్ ఆర్ ట్రైస్ కాకరకాయ తినడం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో అయితే ఉంటాయి. షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే కాకరకాయ జ్యూస్ని కూడా తీసుకుంటారు చాలామంది. సో అట్లా తీసుకున్నా కూడా కాకరకాయ వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయి. చాలా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందండి. చూస్తున్నారు కదా, మొదటి నుంచి ఒకటి రెండే విత్తనాలు అటు పెట్టినాం ఇటు పెట్టినాం, ఆడికి నుంచి ఈడికైతే పెట్టడం అయితే జరిగింది. సో చూస్తున్నారు కదా కాకరకాయలు అయితే ఎలా కనబడుతున్నాయో మీకు. అదే చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎంత మంచిగా వచ్చినాయో. ఇది ఓన్లీ మా ఇంట్లో పండించడం మాత్రమే, అబద్ధమని అనుకోకండి. చూస్తున్నారు కదా, అది నా హ్యాండే. చూసిన ఎంత మంచిగా కాకరకాయ అయితే ఎంత పొడుగుతో, కరెక్ట్ జానెడు జానెడు కంటే ఎక్కువనే ఉంటుందండి. సో వారానికి 2-3 సార్లు అయితే మేము తింటున్నామండి. ఎందుకంటే కొనుక్కోవాల్సిన అవసరం లేదు. బయట అయితే 80 రూపీస్ కేజీ అయితే ఉంది. సో ఇప్పుడైతే ఉన్నాయి కాబట్టి కొనుక్కోవడం అయితే లేదు, లేకుంటే బయట కొనుక్కోవాల్సే వస్తుంది. ఇంతకుముందు మేము కూడా కొనుక్కున్నాము. రీసెంట్గానైతే కొంచెం ఖాళీ ప్లేస్ ఉందని అయితే ఇట్లా వేయడం అయితే జరిగింది విత్తనాలు. సో కాకరకాయలు అనేవి కాయడం కూడా స్టార్ట్ అయిపోయాయి. స్టార్టింగ్లో వేసాము. చూసిన ఈ ఇటు కొయ్య నుండి ఇటు కొయ్య వరకు అయితే వేయడం అయితే జరిగింది. సో ఆ కాకరకాయ అయితే ఇక రేపైతే కోద్దామని అనుకున్నాము, ఎందుకంటే హార్వెస్ట్ చేసేది ఉంది కదా మేము వీడియో కోసం అయితే ఖచ్చితంగా ఈ కాయలను అయితే కొంచెం రోజులు ఉంచడం అయితే జరిగింది. ఈ వీడియో చేస్తా చేస్తాను ఈ 2-3 ఉండేసరికి 2-3 కాకరకాయలు పండి కూడా పోయినాయి. సో వేస్ట్ అయితే అయిపోయాయి. అట్లా వేస్ట్ అని కూడా ఏం లేదు, కోసుకొని పక్కకు పెట్టేసి అయితే ఉంచడం. మళ్ళీ గింజలు అయితే డ్రై చేసి ఉంచినాము, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడైనా ఖాళీ ప్లేస్లో ఉన్నప్పుడు వేయడానికి అయితే.
అలాగే కాకరకాయ చెట్టు పక్క గోంగూర చెట్టు కూడా ఉంది చూడండి. ఆ గోంగూర కూడా ఒకరోజు కలెక్షన్ చేసుకుని ఆ గోంగూరతో కూడా మీకు చెప్తానండి. చూస్తున్నారు కదా కాకరకాయలు అయితే ఎంత మంచిగా ఉన్నాయో. మొత్తానికైతే 1 కిలో కంటే ఎక్కువ వెళ్ళినాయి మొన్న కోసినప్పుడు అయితే. మరి డీల్ అంటే కూడా తినలేం కదండి, మనం కోసినప్పుడు కేజీకి పైననే వెళ్ళినాయి. సో ఏం చేస్తాం, చుట్టుపక్కల వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మరి ఎక్కువ కోసినా కూడా వేస్ట్, అట్లా కొయ్యకుండా ఉన్న మనకు పండు పడిపోతుంది. సో అందుకే ఇక కోసినా కూడా వేరే వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా కాకరకాయ వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయి. వారానికి ఒకసారి అయితే ఈ కాకరకాయ జ్యూస్ తాగడం వల్ల లోపల బాడీలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ అయితే ఈజీగా పెరుగుతుంది. లోపల ఉన్న క్రిములు కానీ, కొంతమంది అజీర్తితో బాధపడుతూ ఉంటారు కదా, సో అజీర్తి సమస్య అనేది పోతుంది. ఎందుకంటే ఇది లోపల చేతుగా ఉంటుంది, బట్ లోపల మాత్రం మంచిగా యాంటీబయాటిక్గా చాలా మంచిగా పనిచేస్తుందండి. నేను చెప్పేది ఒకటే అండి, వీలైనంత వరకు మీ ఇంట్లో ఏ చిన్న ఖాళీ ప్లేస్ ఉన్నా కూడా, అవుట్ సైడ్ కానీ పైన కానీ ఏ చిన్న జాగాలో ఉన్నా కూడా ఏం లేదండి, చెట్లను అయితే పెంచండి. ఎందుకంటే ఈ చెట్ల వల్ల మనకు చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మన ఇంట్లోనే మనం పండించుకోవచ్చు ఏ కూరగాయలైనా కూడా. ఇప్పుడు చూస్తున్నారు కదా బజార్లో ఏ మార్కెట్ పోయినా ఏవైనా ప్రతి ఒక్క వెజిటేబుల్ కూడా కాస్ట్లీ ఐటమే. సో కొనకుండా ఉండలేము, అలా అని తినకుండా ఉండలేము. అదేదో ఉన్న చిన్న జాగాలనే మనము వేసుకున్నామనుకో మన ఇంటికి సరిపడినంత మాత్రం కూరగాయలు అయితే మనకు వస్తాయి అనే ఫీలింగ్ అయితే నాకు ఉంది. సో మీ ఇంట్లో ఏ చిన్న ప్లేస్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఏదో ఒక చెట్టు అయితే వేసుకునే ఉండండి. ఇది ఒక కాకరకాయ అలసందకాయ అనే కాదు, ఏ రకమైన కూడా వేసినా అయిపోతుందండి. ఏముందండి, కొంచెం వాటర్ పట్టేస్తే అయిపోతుంది. సమ్మర్లో అయితే మా ఇంట్లో సమ్మర్ అని కాదు, వింటర్ అని కాదు, ఏ సీజన్ అని కానీ చెట్లు పెడుతూనే ఉంటాం, కాయలు కాస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదా ఈ కాకరకాయలు అయితే ఎంత చూడగానే తినాలనిపిస్తున్నాయి, అంత అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. మినిమం లాస్ట్ వీక్ కోసినప్పుడు అయితే ఒక 5 or 6 కాయలు అయితే వెళ్ళినాయి, ఇదే సైజుతో వెళ్ళినాయి. ఇంకేముంది, మంచిగా కాకరకాయ కారం పొడి అయితే వేసుకున్నాము. చాలా ఎంజాయ్గా హ్యాపీగా హెల్తీగా అయితే తినడం అయితే జరిగింది. సో కాకరకాయని పెంచుకోవడం వల్ల చాలా లాభాలు కూడా ఉన్నాయి, చెప్తే విన్నారు కదా. మరొక షార్ట్ వీడియో అయితే కాకరకాయతో ఏదైతే ఉంటే ఖచ్చితంగా ఇంకా ప్రయోజనాలు నాకు తెలిసి నేను సెర్చ్ చేసి మరి మీకు చెప్తానండి. చూస్తున్నారు కదండి sai prashanth boga channel. ఖచ్చితంగా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినాక పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. ఎందుకంటే ఆ బెల్ బటన్ మీరు క్లిక్ చేస్తేనే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో అప్పుడు సాయి ఏదో వీడియో పెట్టాడు అనే మెసేజ్ మీకు అర్థం కావడం వల్ల ఆ వీడియో అనేది ఓపెన్ చేసి చూస్తారు. తద్వారా మీకు కొత్త కొత్త వీడియోస్ ప్రతి ఒక్కటి అప్డేట్ అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. నా ఛానల్ని చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. చూస్తున్నారు కదండి. Thank you for watching my channel. గుర్తుంది కదా, sai prashanth boga. Next వీడియోలో మేబీ గోంగూర చెట్టు గురించి కానీ రుద్రాక్ష ఫ్లవర్స్ హార్వెస్ట్ అయితే చేసాము, దాని గురించి అయినా చెప్తాను. Thank you.